వాడాను, ఆ రెండు కూడా వాడాను. ఇది బోధ బాగానే ఉంది. అయితే ఇక్కడ ఇప్పుడు చెప్పినటువంటి ఏంటంటే నిత్య నిరాకార నిరుప్రద అఖండ మేలుకో అని అన్నారు. ఎవరికి మేలుకొలుపు చేశారు అది అంటే మామూలు పామరులకు కాదు.
శిష్యుని
ఎవరికి చేశారు?
శిష్యునికి
ఇక్కడ వేదేషు యజ్ఞేషు తపస్సైవ దానేషు యత్పుణ్యఫలం ప్రతిష్ఠితం అత్వేతి తత్సర్వమిదం విదిత్వా యోగి పరం శాంతి అంటాడు. అంటే అర్థం ఏంటి? వేదాలకి యజ్ఞాలకి తపస్సులకి అన్నింటికి అతీతమైనటువంటి యజ్ఞేషు తపస్సైవ దానేషు దానాలకి యత్ పుణ్యఫలం పుణ్యఫలానికి కూడా అత్వేతి తత్సర్వమిదం అతిక్రమించినటువంటి ఏదైతే ఉన్నదో అది యోగి భవతి అంటాడు. అంటే యోగి అయినటువంటి వాడికే ఇక్కడ మేలుకొల్పినాడు. నిత్య నిరాకార నిరుప్రదవకండ మేలుకో అన్నాడు. అంటే ఆ స్థితిలో ఉండేటటువంటి అంటే ఆత్మన్యో ఆత్మనా తిష్టతి స్థితప్రజ్ఞ తదా ఉచిత అంటాడు.
కింద కింద పడిపోతుంది, కింద పెట్టే కాలుతో పడిపోగలదు.
తన యందు తాను రమించి ఇక్కడికి మరి లేదు, అందుకంటే ఆత్మభావేనా ముక్తిని భవతి అనేటటువంటి ఆ భావనలోకి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి వాడికి మేలుకొన్నాడు. దాన్ని కృష్ణ ప్రభువులు ఏమన్నాడు? మొద్దులనైనను దొలుతురు బద్దులు బద్దత్వం మడవి పాలు చేసారు. ఇక్కడ ఏమన్నాడు? చక్కనైన మాట, మొద్దులు నైనను దొలుతురు. మొద్దులు అంటే ఎవరయ్యా అంటే ఎవరైతే సర్వము నేనే బ్రహ్మమను, అదే అలా చతుర్వేద మహావాక్యములందు నీవే బ్రహ్మము బ్రహ్మము నీవే అనేటటువంటి వారే మొద్దులు. మిగతా పామరులకి బోధ తెలియదు, వాళ్ళకి అద్వైత బోధ కూడా తెలియదు. కానీ అద్వైత బోధ బోధ నేర్చి నాకంటే మరి అన్యమైనది ఒకటి లేదు, ఆ బ్రహ్మమే నేను, నేనే ఆ బ్రహ్మము, ఈ జీవ బ్రహ్మైక్య స్థితి అనేటటువంటిది తెలుసుకొని ఆ స్థితిలో ఉండేటటువంటి నిత్య నిరాకార నిరుప్రదవకండ నిర్మల నిర్గుణ నిష్కలంక ఆ స్థితిలో ఉండేటటువంటి వారికి మేలుకొల్పాడు కృష్ణ ముద్దులనైనను దొలుతురు బద్దులు బద్దత్వం అడవి పాలు చేస్తారు మీ వద్దకు ఏది వచ్చింది కానీ పరిశుద్ధము బోధయుక్తమైన సూక్తులు చెప్పి అందుకు తగిన యుక్తులు గొప్పి అంటాడు. అంటే ఇవన్నీ నా ముద్దులనేటటువంటి ఎవరైతే బ్రహ్మము నేననేటటువంటి ఆ చైతన్య స్వరూపమే నేననేటటువంటి ఆ ఆత్మే నేననేటటువంటి అది భద్రాద్రి రామ శతకంలో ఆ పరబ్రహ్మ చైతన్యం ఆత్మ వార్త భేదమే కాని వస్తువు ఒక్కటే, ఆ వస్తువు నేననేటటువంటిది. అందుకని అంటాడు జనుల ఆత్మానుభవమే ముక్తిని పలికిన నమ్మకం ఎరికే అంటాడు కృష్ణ ప్రభువు. అలాంటి వాళ్ళకి ఆ ఆత్మ అనేటటువంటి వారికి మేలు కొలిపినాడు అని ఇక్కడ చాలా చక్కనైనటువంటి సబ్జెక్ట్ చెప్పారు. ఇప్పుడు.